Hello friends, ఈరోజు నేను బోటి ఫ్రై చేస్తున్నాను. పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద కడాయి పెట్టేసుకున్నాను. ఇందులో ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా చక్కగా ఆయిల్ కాగాలి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఒక చిన్న పెద్దల పైన ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీన్ని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే మంచి పింకిష్ కలర్లో వచ్చాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మంచిగా ఎర్రగా ఏగాలి మసాలా అనేది. మసాలా ఎంత ఏగితే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుంది. కాస్త నిదానంగానే వేపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయింది. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న ఈ బోటీని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ బోటీ అనేది కూడా నీట్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. చక్కగా నీట్గా చేసేసుకొని ఇందులో కొంచెం నిమ్మరసం అలానే కొంచెం పసుపు వేసుకొని బాగా కడగాలి. ఇది మంచిగా వాష్ చేసేసుకొని కొంచెం సాల్ట్ పసుపు వేసి ఉడికించుకోవాలి మెత్తగా. ఇలా ఉడికించుకున్న దాన్ని కూడా ఇందులో వేసేసుకున్నాను. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా మంచిగా వేగాలి ఈ నూనెలో అనేది. బోటి కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కారం వేసుకోండి. ఒక రెండు స్పూన్లు వేసుకోండి, అంటే మీ స్పైసీని బట్టి వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం అనేది తీసుకున్నాను. అలానే ఒక స్పూన్ అనేది ధనియాల పౌడర్ వేసుకోవాలి.
ఒక అర స్పూన్ అనేది జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక అర స్పూన్ అనేది గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ మసాలాలు కూడా మొత్తం కూడా ఈ బోటికి పట్టే విధంగా ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. కొంచెం ఈ బోటి అనేది ఫ్రై చేసేటప్పుడు కొంచెం టపా టపా అని పేలుతూ ఉంటుంది, ఏం భయపడకండి. ఇలా ఆయిల్లో ఫ్రై అవుతుంది కదా, అందుకని కొంచెం ఇలా పేలుతున్నట్టు ఉంటుంది అంతే. చూడండి, ఇలా మసాలాలు మొత్తం కూడా దీనికి పట్టేంత వరకు, కారం అన్నీ వేసాం కాబట్టి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు ఎప్పుడు చేసేలాగా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బోటీ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బోటీ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ ఉంటుంది. కాకపోతే బోటీ అనేది అది చాలా ప్రాసెస్ ఉంటుంది, చాలా నీట్గా చేయాలి. వేడి నీళ్ళతో కడిగి నీట్గా కడగాలి. కాకపోతే చాకరీ ఎక్కువగానే ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్ అండి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ నేను ఉడికించేటప్పుడు వేసుకున్నాను సాల్ట్ అనేది, ఇప్పుడు కూడా వేసుకుంటున్నా. మీ టేస్ట్ని బట్టి సాల్ట్ అనేది వేసుకోండి. ఉడికించేటప్పుడు వేసుకున్నప్పుడు ఒక నిమిషం చూసుకొని వేసుకోండి, లేకపోతే సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. సరిపడినంత వేసుకోండి. ఇక్కడ నేను ఒక రెండు పచ్చిమిరపకాయలు అనేది కట్ చేసుకొని వేసుకుంటున్నా. ఇక్కడ చివర్లో ఒక స్పూన్ అనేది కొబ్బరి పొడి వేసుకోండి. ఎండు కొబ్బరి పొడి ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలానే కొత్తిమీరను కూడా వేసేసుకోండి. బోటీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు కొబ్బరి పొడి ఈ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి మరొక రెండు మూడు నిమిషాలు అనేవి ఇలా ఇలానే ఫ్రై చేసుకోండి. ఎందుకంటే కొబ్బరి పొడి కూడా కాస్త వేగిద్ది కదా ఆయిల్లో. అంతే ఫ్రెండ్స్, బోటీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఈ వీడియోని మీరు చూసినందుకు thank you so much friends. Bye friends. తప్పకుండా రెసిపీ అనేది ట్రై చేయండి.